ప్రశాంతమైన తిరుపతిలో అలజడి చెలరేగింది. ప్రధానంగా దళిత యువకుడైన పవన్ని ఏదైతే దాడి చేసిన ఘటన ఇప్పుడు తిరుపతిలో సంచలనంగా మారిన పరిస్థితి. దీనిలో janasena కావచ్చు, tdp కావచ్చు, వైసీపీ కావచ్చు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. అసలు పవన్ అనే వ్యక్తిని ఎవరు కొట్టారో, అసలు తిరుపతిలో ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని దానికి మనతో పాటు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసు. చెప్పండి అన్న, ఈరోజు తిరుపతిలో ప్రశాంతమైన వాతావరణం ఉండే పరిస్థితి ఉంటుంది, అలాంటి వాతావరణం ఇప్పుడు లేదు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతిలో 2019 నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మారాయి. అంటే ఇక్కడ రౌడీయిజం చేస్తూ, అరాచకాలు సృష్టిస్తూ, భూ కబ్జాలు చేస్తూ రకరకాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని చెడగొట్టింది గత వైసీపీ ప్రభుత్వం. దానిని సరిదిద్దే ప్రయత్నం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎక్కడా కూడా ఎటువంటి అరాచకాలు జరగకూడదు, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి అనేది chandrababu నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ, లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా పట్టుదలగా ఉన్నారు ఆ విషయంలో. ఇవాళ తిరుపతి పట్టణంలో చీడపురుగులుగా మారినటువంటి bhumanakarunakarreddy కానీ అతని కుమారుడు అభినయ్ రెడ్డి విషయంలో ఈ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. మొన్న దళిత బిడ్డ పవన్ కిడ్నాప్ అనేది నిజంగా కూడా ఒక రకంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ఘాంతపోయారు ఆ సన్నివేశాలు చూసి. ఒక దళిత బిడ్డ పైన ఆ రకంగా దాడి చేసి క్రూరంగా, అత్యంత క్రూరంగా హింసించడం అనేది నిజంగా కూడా నిర్ఘాంతపోయింది రాష్ట్రం మొత్తం కూడా. ఇమ్మీడియట్గా చర్యలకి ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. బాధితులందరినీ కూడా ఆ పవన్ని కాపాడటం జరిగింది కిడ్నాప్ చర్య నుంచి. బాధ్యులైనటువంటి వారందరిపైన కూడా చర్యలు తీసుకున్నాం. గట్టిగా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నాం కరుణాకర్ రెడ్డికి, అతని కుమారుడు అభినయ్ రెడ్డికి, మీ యొక్క ఆటలు అరాచకాలు ఇక సాగవు, మీకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మీరు చేసినటువంటి ఆ స్వర్ణముఖి నదీ గర్భంలో 9 ఎకరాల భూ కబ్జా కానీ, టీడీఆర్ బాండ్ స్కామ్ కానీ, ఇవాళ కొత్తగా లిక్కర్ కుంభకోణంలో బయటపడుతున్నటువంటి మీ యొక్క పాత్ర కానీ, వీటన్నిటిపైన కూడా లోతైనటువంటి దర్యాప్తు జరుగుతుంది. కఠినమైనటువంటి చర్యలు ఉంటే కరుణాకర్ రెడ్డికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని మాత్రం నేను గట్టిగా చెప్పగలను.
అంటే కరుణాకర్ రెడ్డి ప్రతిసారి కూడా మీడియా సమావేశం నిర్వహించి తిరుపతిలో అలజడి సృష్టించే విధంగానే మాట్లాడుతూ ఉన్నారని నాను ఆరోపణిస్తుంది. కానీ tdp నుంచి దాన్ని ఎదుర్కొనే విధంగా ఇక్కడ నాయకులు ఎవరూ మాట్లాడడం లేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
ఇప్పుడు ఆయన మీడియా సమావేశాలు పెట్టి ఏం చెప్తాడండి? ఆయన చేసినటువంటి పాపాలు చెప్తాడా? ఏం చెప్తాడు కరుణాకర్ రెడ్డి? ఏం చెప్తావు ఆయన మీడియా ముందుకు వచ్చి? ఇవాళ నేను అనేక ప్రశ్నలు సంధించడం జరిగింది, ఒక్కదానికి జవాబు చెప్పు. ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ స్థానిక నాయకులు కూడా అన్నిటికీ కూడా గట్టిగానే స్పందిస్తున్నారు. ఇంకా కూడా ఇక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేస్తాం. రేపు ఏర్పాటు చేయబడేటువంటి జిల్లా కమిటీలు కానీ, ఇక్కడ నగర కమిటీలు కానీ, వీటన్నిటిలో కూడా యువకులకి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిస్తాం. naralokesh గారు కూడా యువ నాయకత్వాన్ని పెంపొందించేటటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. కాబట్టి కొత్తగా ఏర్పడబడేటువంటి కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటిలో అటు సీనియర్స్ ఇటు జూనియర్స్ కొత్త కొత్త వారికి కూడా ప్రాధాన్యతనిస్తూ ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ కొత్త కమిటీలు ఏర్పాటు చేస్తాం. ఇంకా ఇక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేస్తాం. మూడు పార్టీలు కూడా బీజేపీ, janasena, tdp మూడు పార్టీల మధ్య కూడా మంచి సమన్వయంతో ఇంకా మెరుగ్గా కార్యక్రమాలు చేపట్టే విధంగా కూడా తిరుపతి నగరంలో ప్రణాళికలు సిద్ధం.
2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారు అంటూ కూడా డిఎల్ రవీంద్ర చేసిన కామెంట్ని ఏ విధంగా అర్థం చేసుకో?
ఇప్పుడు మేము కళల ప్రపంచంలో విహరిస్తామంటే వాళ్ళని ఎవడు కాపాడలేరు. ఇప్పుడు 2020 ఇప్పటికే పార్టీ భూస్థాపితం అయిపోయింది, 24లోనే భూస్థాపితం చేశారు. మళ్ళీ ఇంకా 29 ఇంకెప్పుడో వస్తాం ఏదో చేస్తాం అంటే ప్రజలెవరు కూడా అటువంటి రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఒకసారి ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక ఛాన్స్ ఇచ్చారు. ఇవాళ పడరాని పాటలు పడ్డారు, అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. మళ్ళీ కోరి కోరి కష్టాలను ఎవరు కూడా కొని తెచ్చుకోరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ ప్రయాణం ముగిసింది.
ఏదైతే 2029లో జగన్మోహన్ రెడ్డి మరలా అధికారంలోకి వస్తారనేసి కలల ప్రపంచంలో ysrcp నాయకులు ఊలలాడుతున్నారు. వీటన్నిటికీ ఇప్పటికే ప్రజలు చెక్కు పెట్టిన పరిస్థితి. కానీ వారంతా కూడా కళల్లో విహరిస్తారంటే దానికి tdp ఏమీ చెప్పే పరిస్థితి లేదు. కాకపోతే తిరుపతిలో జరుగుతున్న అలజడి ఏదైతే ఉందో దానికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి కానీ భూమన అభినయ్ రెడ్డి కానీ త్వరలోనే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. వారు ఏదైతే భూ కబ్జాలు చేశారో అందులో కూడా వారు దోషులనేసి కూడా తేలింది. మరోపక్క లిక్కర్ కేసులో కూడా కరుణాకర్ రెడ్డికి సంబంధించి ఆనవాళ్లు కనబడుతున్నాయి. దాని మీద సిట్టు దర్యాప్తు చేస్తుంది. పూర్తి దర్యాప్తు అయిన తర్వాత కరుణాకర్ రెడ్డిని కూడా అరెస్టు చేసే పరిస్థితులు నెలకొనున్నాయని కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, Mega9tv, Tirupati.